మీ Telugu నేస్తం TeluguStop app వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గందరగోళానికి దారి తీస్తుంది. ఇప్పటికే Pension పంపిణీ సచివాలయ సిబ్బంది చేత అందించబోతున్నట్లు మంత్రులు తెలియజేశారు. దీంతో వాలంటీర్లు తమ ఉద్యోగం విషయంలో అభద్రత భావంతో ఉన్నారు. పరిస్థితి ఇలా ఉండగా రాష్ట్రవ్యాప్తంగా వైసీపీ హయాంలో నియమించిన వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. వారి నియామకంలో రిజర్వేషన్లను పాటించలేదని, వైసీపీ కార్యకర్తలకే ఉద్యోగాలు ఇచ్చారని న్యాయవాది ఉన్నం శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. దీనిపై సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని న్యాయమూర్తి ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిచిన సమయంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారానే అప్పటి ముఖ్యమంత్రి YS Jagan ప్రభుత్వ పథకాలను ప్రతి గడపకు అందించేలా వ్యవహరించారు. కరోనా సమయములో ఇంకా అనేక సందర్భాలలో వాలంటీర్ వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. Pension ప్రతి ఉదయమే అందిస్తూ వాలంటీర్లు తమ విధులను నిర్వర్తించడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అన్నది సందేహంగా మారింది. ఇటువంటి పరిస్థితులలో Pension పంపిణీ సచివాలయ సిబ్బంది చేత కూటమి ప్రభుత్వం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మరింత సంచలనంగా మారింది. సరిగ్గా ఈ సమయంలో వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో న్యాయవాది శ్రావణ్ కుమార్ పిటిషన్ దాఖలు చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.